ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, ఆస్తుల రిజిస్ట్రేషన్ పైన సంచలనం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ఆస్తులను కేవలం రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా మాత్రమే ఆ వ్యక్తి ఆస్తికి యజమాని కాలేరు. ఆస్తికి నిజమైన యజమాని ఎవరో నిరూపించడానికి రిజిస్ట్రేషన్ కంటే పట్టా, ఈసీ మూల పత్రాలు వంటి ఇతరత్ర పత్రాలు ముఖ్యమైనవి అనమాట. అంటే కేవలం రిజిస్ట్రేషన్ పత్రం మాత్రమే ఆస్తి పైన పూర్తి హక్కును కలిగి ఉండటాన్ని పత్రంగా కాదు అని సుప్రీంకోర్టు సంచలనం జారీ చేసింది. అంటే సుప్రీంకోర్టు కొత్త నియమం ప్రకారం మీ ఆస్తిని మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాత్రమే మీరు ఆస్తికి చట్టపరమైన యజమాని కాలేరనమాట. అంటే ఒక ఆస్తిని రిజిస్ట్రేషన్ చేయడం ద్వారా మాత్రమే ఆ ఆస్తిపై ఒకరు పూర్తి హక్కును పొందలేరు. రిజిస్ట్రేషన్ పత్రాలు అదనపు సాక్ష్యంగా మాత్రమే పరిగణించబడుతుందని కోర్టు తెలియజేసింది. ఆస్తి మీదే అని నిరూపించడానికి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఆస్తి హక్కు కోసం ఇతర పత్రాలు, అమ్మకపు దస్తావేజులు, పట్టా, అడంగల్, ఈసీ వంటి అన్ని పత్రాలు మీద ఉన్నాయో లేదో అనేది చూసుకోవాలన్నమాట. ఆస్తి కొనుగోలు చేసేటప్పుడు పరిశీలించాల్సినది, ముఖ్యంగా మీరు ఒక ఆస్తిని కొనుగోలు చేయబోతున్నట్లయితే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఆస్తి యజమాని ఎవరు అనే వివరాలు కూడా తెలుసుకోవాలి. చట్టపరమైన వారసులు అంటే ఆస్తికి చట్టబద్ధమైన వారసులు ఎవరు అనే దానిపైన పరిశోధన చేయాలి. సెల్ అగ్రిమెంట్, ఆస్తి ఉన్న సర్వే నెంబర్లో ఆస్తి హక్కు ఎవరి పేరు మీద ఉంది, రిజిస్ట్రేషన్ చేయబడింది అనే స్థానిక ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న పత్రాలు, ఆస్తి అమ్మకం ద్వారా హక్కు బదిలీ చేయబడుతుంది, ఎంత మొత్తానికి అమ్మబడుతుంది, ఏ షరతులు వంటి వివరాలు కూడిన సెల్ అగ్రిమెంట్ అనేది. వారసత్వ ఆస్తి లేదా ఒకవేళ ఆస్తి వారసత్వంగా వస్తున్నట్లయితే, అంటే తాత, అమ్మమ్మ లేదా నాయనమ్మల ద్వారా వస్తున్నట్లయితే మీతో పాటు జన్మించిన ఇతర వారసుల నుండి ఎన్ఓసి సర్టిఫికేట్ కూడా తీసుకోవాలి. వీలునామా సరిగ్గా రాసి ఉందా లేదా అనేది కూడా పరిశోధించాలి. ప్రధాన పత్రాలు, అందులో అమ్మేవారు, కొనుగోలుదారులు, సాక్షుల సంతకాలు, స్టాంప్ డ్యూటీ పత్రాల రిజిస్ట్రేషన్ దస్తావేజులో చేసిన రిజిస్ట్రేషన్ పత్రాలు అయితే ఉండాలన్నమాట. తనిఖీ సర్టిఫికేట్, వీటన్నింటిని తర్వాత ఆస్తి హక్కు కోసం రిజిస్ట్రేషన్ కార్యాలయం ఇచ్చే సర్టిఫికేట్, ఆ నిర్దిష్ట ఆస్తిపైన బ్యాంకు రుణం లేదా ఇతర సంస్థలు పెండింగ్లో ఉన్నాయా లేదా దానిపై పరిశోధన చేసి తర్వాత అలాంటివి ఏమీ లేవని ఇక నిరభ్యంతర పత్రం, ఆస్తి పన్నులు చెల్లించి పత్రాలు చాలా అవసరం అన్నమాట. మ్యూటేషన్ సర్టిఫికేట్, వీటన్నిటిని ప్రభుత్వ కార్యాలయం సమర్పించి ఆస్తి హక్కు వివరాలను నమోదు చేసి మ్యూటేషన్ సర్టిఫికేట్ అన్ని కలిపితేనే ఒక ఆస్తి హక్కు పూర్తిగా మరొకరికి బదిలీ అయినట్లు పరిగణించబడుతుందని సుప్రీంకోర్టు ఉత్తర్వులు అయితే తెలియజేసింది అనమాట. సో కొనుగోలు తర్వాత అదేవిధంగా ఆస్తిని కొనుగోలు చేసిన తర్వాత మున్సిపల్ ఆఫీస్కు వెళ్ళి ఆస్తికి సంబంధించిన అన్ని విషయాల్లో మీ పేరు మార్చాలన్నమాట. ఉదాహరణకు మీరు ఒక బిల్డర్ అని ఒక ప్లాట్ను కొనుగోలు చేశారని అనుకుందాం. ఈ ప్లాట్కి సంబంధించి నీటి బిల్లు, విద్యుత్ బిల్లు వంటివి అన్ని విషయాల్లో మీ పేరును మార్చాల్సి ఉంటుందని చెప్పేసి మార్చేయాలి. ఒక ఆస్తిని పూర్తిగా ఉపయోగించడానికి మరొకరికి బదిలీ చేయడానికి రిజిస్ట్రేషన్ పత్రాలు మాత్రమే సరిపోవు. బదులుగా ఆ ఆస్తికి సంబంధించి అన్ని పత్రాలు పూర్తిగా ఉండాలి. అప్పుడే దానిపైన ఒకరు హక్కును క్లెయిమ్ చేయగలరు. ఆస్తి కొనుగోలు చేసేటప్పుడు మీకు సందేహం ఉంటే ఒక న్యాయవాది సంప్రదించి ఆస్తి హక్కును సంబంధించి అన్ని పత్రాలు తనిఖీ చేయించుకో.